Breaking news చూస్తున్నాం. AP cabinet సమావేశం ప్రారంభమైంది. చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో భేటీ ప్రారంభమైనట్లుగా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే పలు ఎజెండాలనైతే ఈ భేటీలో నిర్ణయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా పీపీపీ విధానానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఉదయం 11 గంటలకు సచివాలయంలో జరిగే ఈ భేటీలో రాష్ట్రానికి కీలకమైన పలు అభివృద్ధి, పరిపాలనా అంశాలపై నిర్ణయాలు తీసుకోనున్నారు. రాష్ట్రంలో పరిపాలనను మరింత వికేంద్రీకరించి ప్రజలకు సేవలు వేగంగా అందించాలి అనే లక్ష్యంతో 3 కొత్త జిల్లాలు, పలు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలి అని కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇక కేబినెట్ ముందు కీలక అజెండాలు ఉన్నాయి. amaravati క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ ప్రాంగణంలో 2 ఎకరాల విస్తీర్ణంలో 103.96 కోట్ల వ్యయంతో అధునాతన పరిశోధనా కేంద్రం ఏర్పాటు చేయాలి అని కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇది రాష్ట్రాన్ని టెక్నాలజీ రీసెర్చ్ హబ్గా మార్చే దిశగా మరో ముందడుగు కానుంది అని కేబినెట్ భావిస్తోంది. ఇక సచివాలయ పరిధిలో ఉన్న అఖిల భారత సేవా అధికారుల నివాస భవనాలకు అదనపు మౌలిక సదుపాయాలు, ఆధునిక సౌకర్యాలు కల్పించేందుకు 109 కోట్ల నిధుల కేటాయింపుకు ఆమోదమివ్వనున్నారు. amaravati పరిధిలోని శాఖమూరు గ్రామంలో 23 ఎకరాల భూమిలో కేంద్రం ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భవనాల నిర్మాణం చేపట్టేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. ఇక రాజధాని ప్రాంతంలో పెట్టుబడులు, ఉపాధి అవకాశాలు పెంచేలా తుళ్లూరులో 6 ఎకరాల భూమిలో హోటళ్లు, కన్వెన్షన్ సెంటర్లు నిర్మాణానికి కేటాయించేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. వర్షాకాలంలో రాజధాని పరిసర ప్రాంతాల వరద ముప్పు నుంచి కాపాడేలా 84,000 క్యూసెక్కుల సామర్థ్యంతో 444 కోట్ల వ్యయంతో ఫ్లడ్ ఫండింగ్ స్టేషన్ నిర్మాణానికి కూడా కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. ఇక రాజధాని మాస్టర్ ప్లాన్లో భాగంగా ఎల్పిఎస్ జోన్ 8 పరిధిలో లేఅవుట్ల అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన కోసం 1358 కోట్ల నిధులు కేటాయింపు కూడా ఆమోదం తెలపనుంది. అంతేకాక పలు సంస్థలకు భూ కేటాయింపుల ప్రతిపాదనలకు కూడా ఆమోదం తెలపనుంది. ఇక రుషికొండ నిర్మాణాల అంశంపై కూడా మంత్రివర్గంలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు మెడికల్ కాలేజీల టెండర్లు, పీపీపీ విధానంపై కూడా మంత్రులకు CM Chandrababu నాయుడు దిశానిర్దేశం చేయనున్నారు. రాజకీయ పరిణామాలు, అభివృద్ధి వ్యూహాలపై కేబినెట్లో సమీక్ష జరగనుంది. రాష్ట్రంలో పరిపాలనా సంస్కరణలు, రాజధాని amaravati అభివృద్ధి, పరిశోధన, విద్య, ఆరోగ్య రంగాలకు భారీ పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ఈ సమావేశం జరుగుతుంది. మొత్తానికైతే ఏపీ కేబినెట్లో పలు అంశాలనైతే కీలక అంశాలను చర్చిస్తున్నారు. పలు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది.